రేపు 19వ తారీఖు ఆదివారం, వైశాఖ మాసం శుద్ధ ఏకాదశి రోజు మా పుప్పాలపల్లి గ్రామంలో ప్రతి సంవత్సరం చిప్ప మహారాజ్ వీరన్న యొక్క జాతర ఉంటది. తన పరమపదించి 38 సంవత్సరాలు పూర్తయింది. ప్రతి సంవత్సరం ఇదే వైశాఖ శుద్ధ ఏకాదశి రోజు అతని పేరు మీద యజ్ఞం కాలుస్తూ ప్రతి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలందరికీ అన్నదాన సౌకర్యం ఉంటది. ఆ రోజు పెద్ద ఎత్తున మా ఊరికి అదొక పెద్ద పండగ. ఈ కార్యక్రమాన్ని మేము పెద్ద ఎత్తున నిర్వహిస్తాం ప్రతి సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం కూడా గ్రామాభివృద్ధి కమిటీ మరియు గ్రామ ప్రజల సహకారంతో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించ తలపెట్టినాం. దానికి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ హాజరు కావాలని మా గ్రామ కమిటీ తరఫున, మా గ్రామ ప్రజలందరి తరఫున విన్నవిస్తున్నాను. మరియు సాయంత్రం పూట ప్రొద్దున్న నుండి సాయంత్రం వరకు కూడా భజన కార్యక్రమాలు జరుగుతాయి. ఆ భజన కార్యక్రమాల్లో కూడా అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఈ చిప్ప మహారాజు యొక్క విశిష్టత మేం చిన్న ఉన్నప్పుడు తను చూసినాం. కానీ మా పెద్దలు చెప్తూ ఉంటే ఇంకా మేము వినేవాళ్ళము. అతని చరిత్ర అంత మహిమాన్వితమైనటువంటి చరిత్ర. అటువంటి వ్యక్తి గురించి మేము ఎంత చెప్పుకున్నా తక్కువే. మేము దాదాపు ఇప్పుడు 38 సంవత్సరాలు అంటే మా వయసు ఒక 45, 46 సంవత్సరాలు ఉంటది. అతని కార్యక్రమము ప్రతి సంవత్సరం ఇదే రోజు నడిపిస్తూ ఉన్నాము. అతని పేరు మీద ఈ యజ్ఞాన్ని కాలుస్తూ చుట్టుపక్కల గ్రామాలు ప్రతి ఒక్కళ్ళు, తెలిసినటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కళ్ళు వచ్చిన వాళ్లకు అన్నదాన సదుపాయం ఉంటది ఆ రోజు. కావున అందరూ చుట్టుపక్కల గ్రామస్తులు కానీ, తెలిసిన వ్యక్తులు కానీ ప్రతి ఒక్కరూ పెద్ద సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.